మీ మినిస్టర్ గారు, ఆరోగ్య మన వ్యవసాయ శాఖ మంత్రి గారు, ఎంపీ గారు గన్నవరంలో ఎక్కడ పర్యటించి మేము 10,000 హెక్టర్కి ఏదో ఇస్తామని చెప్పేసి అన్నారు. పేపర్లో మాకు వచ్చిన వార్తలు. ఒకవేళ నిజంగా చిత్తశుద్ధి ఉంటే, అంటే రైతుల్ని గొడవలు చేయకోకుండా మభ్య పెడతానికన్నారా, లేకపోతే నిజంగా ఇవ్వాలని ఆలోచన ఉందా? ఆలోచన ఉంటే ఏంటి ప్రొసీజర్ ఏంటి? ఇంకా వారం రోజులు మినుపంట పీకేస్తారు. ముదురులు కాడి నుంచి లైన్ పీక్కుంటూ పోతారు కదా. ఇది కంకిపాటు దగ్గర నుంచి అంతా ముదురు, ఇంకా చివరికి వెళ్ళేసరికి కొద్దిగా లేత అవ్వచ్చు. అది వచ్చేసరికి మంత్ ఎండింగ్కి పీకేస్తారు. ఇప్పుడు దాకా ప్రభుత్వం ఎన్యూమరేషన్ చేయండి అని చెప్పేసి ఉత్తర్వులు లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ రెవెన్యూ ఆఫీసర్స్ కానీ కనీసం క్షేత్రస్థాయికి అసలు నష్టం ఎంత జరిగిందని చేయకపోతే ఎట్లా ఇస్తారు సూపరింటెండెంట్ గారు చెప్పండి? ఇది అన్యాయం కదా. లేదు ప్రభుత్వం ఏమన్నా అనుకోండి చెప్పండి, రైతులు ఎట్లా తిరగబడాలో లేకపోతే ఎట్లా పోట్లాడుకొని చూసుకుంటారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఎకరానికి 15,000 రూపాయలు. ఎందుకంటే కొత్త రకం వైరస్ వచ్చిందండి, తలమాడు తల మొవ్వ తెగులు వైరస్. మొవ్వ తెగులు వైరస్ మూలంగా ఏంటంటే మొత్తం మినప్పంట అంతా పోయింది. ఇంకా ఈ సంవత్సరం ఎక్కువగా పోయింది. ఎందుకు కారణం ఏంటంటే, ఒకటి నీళ్లు, సాగునీళ్లు సరైన సమయంలో రాకపోవటం మూలంగా ఒక ఖరీఫ్లో వరి పంట వదిలేసేసుకుని ఇది ఈ మినుము వేసుకున్నారు. ఎందుకంటే పోయిన సంవత్సరం 12,000 నుంచి 14,000 వరకు అమ్ముడుపోయింది ఇది బస్తా. అందుకని ఎక్కువ మంది ఇది వేసుకున్నారు, దానివల్ల పోయారు. ఇప్పుడు ఇది దీన్ని కాపాడుకోవటం కోసం ఎక్కువ పెట్టుబడులు పెట్టి పురుగు మందులు కొట్టారు. దాదాపు 5 నుంచి 6 సార్లు కొట్టారు ఒక్కొక్క ఎకరానికి, అయినా కూడా పోయింది. ఇప్పుడు దాన్ని పీకటం కూడా నష్టమనే ఉద్దేశంతో గొర్రెలు మేకలు కాసుకునే కాపర్లకి 500-600 రూపాయలకి ఎకరం ఇచ్చేస్తున్నారు. అంటే మేకలు తోలుకుని మేపేసుకోవడానికి పీకేది కూడా ఏదైనా 1-2 బస్తాలు వస్తే ఏదైనా రైతు వారికి కొద్దిగుంటే అది పీకేస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి అక్కడ ఏమీ లేదు, మేము ఏదో ఒక 5,000 ఎకరాలకు 10,000 ఎకరాలకు ఇచ్చేసి మా ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి చెప్పారనుకోండి, అది మోసం కదండి. అది మా ఉద్దేశం.
కొద్దిగా ఇటు తిరగండి సార్.
ఎమ్యూనరేషన్ జరిపించాలండి.
ఎన్యూమరేషన్
ఎందుకంటే రైతులకు న్యాయం చేసేటట్టుగా ఆలోచించమనే కదా రైతులందరూ.
సార్ సూపర్వైజర్ గారు ఇటు తిరగ అన్న, ఇటు తిరగమని అన్నయ్య, కొద్దిగా ఇటు వెనక్కి తిరగండి, ఇటు తిరగమని.
ఎక్కడున్నారు సబ్ కలెక్టర్ గారు? వాళ్ళకి మెట్రోలు ఇండస్ట్రీస్ తప్పితే రైతులు మాత్రం పట్టరు. మేము వచ్చి కలుస్తామన్నా కూడా ఒక టైం ఇవ్వచ్చు కదండి.
సార్ సూపర్వైజర్ ఇటు తిరగండి కొద్దిగా, ఇటు ఇటు ఇటు.
చెల్లించాలి ఎకరాకు 15,000 మినుము రైతులకు వెంటనే. చెల్లించాలి ఎకరాకు 15,000 మినుము రైతులకు వెంటనే. చెల్లించాలి ప్రభుత్వం మినుము రైతులకు 15,000 ఎకరాకు వెంటనే. చెల్లించాలి ప్రభుత్వం మినుము రైతులకు ఎకరాకు 15,000 వెంటనే.